పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారికి, సీఎం మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారికి నమస్కరించి చెప్పడం ఏమిటంటే, 35-40 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీలో కష్టపడి గెలిచిన వాళ్ళం ఉన్నాం. మరి టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఎంత విమర్శించినా వాళ్ళను ఎదుర్కొని మరి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడం జరిగింది. తెచ్చినాక మరి నిన్న మొన్న కాంగ్రెస్ పార్టీని కానీ కాంగ్రెస్ పార్టీ లీడర్లను విమర్శించిన బీజేపీ వాళ్ళను, టీఆర్ఎస్ వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీలకు తీసుకోవద్దు. ఆ ఎదవలు కాంగ్రెస్లోకి వస్తే మళ్ళీ పార్టీ టీఆర్ఎస్ పార్టీ గతే అవుతుందని తెలియజేస్తున్నాం. కష్టపడ్డ కార్యకర్తగా చెప్తున్నాం. 35 ఏళ్ల నుంచి పార్టీ కొరకు సేవలు చేస్తున్నాం. ఎంతోమంది నాలాంటి కార్యకర్తలు, లీడర్లు ఉన్నారు. మరి ఇవాళ అధికారం దేవానికి రక్తం చెమట ఒడిసింది. మరి అంత కష్టపడ్డ కార్యకర్తల నారాజ్ చేయకుండా పార్టీల ఎట్టి పరిస్థితుల ఎవరిని తీసుకోవద్దు లీడర్లను. మామూలు ప్రజలకు మనం సేవ చేస్తే ప్రజలు మళ్ళా మనకే పట్టం కడతారని కూడా చెప్తున్నాను. ప్రజా సేవ చేద్దాం, ప్రజల కొరకు చేద్దాం, కార్యకర్తల కొరకు చేద్దాం. కాంగ్రెస్ పార్టీ అంటే లీడర్లు రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనల్ని తిట్టని తిట్లు, బూత్ మాటలు తిట్టిన నాయకులు ఇలా మన పార్టీ అధికారంలోకి రాగానే వస్తామని చూస్తున్నారు. మరి 4 రోజుల ముందు పోయిన పార్టీ నాయకులు ఉండ్రు, 3 రోజుల ముందు పోయిన పార్టీ నాయకులు ఉండ్రు, మరి చుట్టూ తిరుగుతుర్రు పార్టీలకు వస్తామని. ఎట్టి పరిస్థితుల కాంగ్రెస్ పార్టీలకి ఎదవలను తీసుకోవద్దని కూడా మళ్ళా పిసిసి నాయకులకు, డిసిసి నాయకులు అందరికీ ఖచ్చితంగా చెప్తున్నాం. మరి లోకల్కి వస్తే మా టైగర్ మైనంపల్లి హనుమంతరావు అన్న కానీ, రోహిత్ బాబు కానీ, ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా పార్టీలకు తీసుకోవద్దని కూడా చెప్తున్నాం. పార్టీలకు రాకున్నా కష్టపడి మేము రోహిత్ బాబును గెలిపించినాం సార్. ఏ ఎదవ కూడా మన పార్టీలకు వద్దు. ఇష్టం ఉన్నట్టు తిట్టిరు, ఆ మాటలు మర్చిపోవద్దు. మా గుండెలు దాకినాయి, మా కళ్ళ లెక్కలు రక్తం వచ్చింది, చెమటొడిచి గెలిపించినాం. ఖచ్చితంగా మీ అభిమానంతో ఇంకా ముందుకెళ్తాం, ఇంకా మెజార్టీ తెస్తామని కూడా కోరుకుంటూ జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై మైనంపల్లి.